బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back my live. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారో ఈరోజు. హ్యాపీ సండే అందరికీ. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫస్ట్ లైవ్కి వచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేయండి, లైక్ వస్తుంది అప్పుడు. సో ప్లీజ్ సపోర్ట్ ఆల్, అందరూ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా, సో ఫ్రెండ్స్ ప్లీజ్ సపోర్ట్, అది నేను నార్మల్గా పెట్టాను. ఎవరు లైక్ అయితే ఇచ్చేశారు. సో ఛానల్ కొత్తగా వస్తున్నట్లయితే ఈరోజు లైవ్కి ప్లీజ్ సపోర్ట్. టూ లైక్స్ వచ్చాయి. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. హాయ్ పాపా, hi Suni, good evening, thank you. First like నువ్వే వచ్చావు, thank you so much. Happy Sunday. ఏంటి స్పెషల్స్ ఈరోజు? ఎలా ఉన్నావు, బాగున్నావా? సూపరా. బాబు ఎలా ఉన్నాడు? చికెన్ మీ కర్రీ. మేమైతే భోజనాలకి వెళ్ళాము, ఇంట్లో ఊర్లో ఫంక్షన్ ఉంటే. ఇప్పుడైతే మటన్ తీసుకురావడానికి వెళ్ళారు, నైట్కి మటన్. ఏంటి సంగతి? మా విలేజ్ రావా? వర్షం పడిందా? మాకైతే ఫుల్ వర్షం పడింది. మీకు? అవును ఫంక్షన్ అని. అవునా, అక్క చెప్పిందా? వీడియో క్లారిటీ అయితే బాగానే ఉంది కదా. సో ఫ్రెండ్స్ ఫైవ్ నెంబర్స్ వచ్చారు లైవ్లోకి. So please five numbers likes ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. ఫుల్గా రైన్. అవును చాలా పెద్ద రైన్ నిజంగా. ఇంకేంటి సంగతి? మిగతా వాళ్ళు ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, బిజీగా ఉన్నారా? మళ్ళీ లైట్గా చిన్న చిన్న చినుకులు స్టార్ట్ అయినాయి.
Yesterday I came. అవునా? ఈవినింగ్ వచ్చావా? హాయ్ వెంకట్ గారు, చందు వెంకట్ గారు, వెరీ గుడ్ evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. Thank you లైవ్కి వచ్చినందుకు. సో ప్లీజ్ లైక్ ఇవ్వండి. డీజ్ ఎడిట్ లవ్ అంటున్నారు. హాయ్ అండి, గుడ్ evening. ఫోర్కి వచ్చావా? వచ్చి వెళ్ళిపోయారు వెంటనే, అంటే ఫైవ్ సిక్స్ వరకు ఉన్నారా? బావ నువ్వు వచ్చారా? చందు గారు ఎలా ఉన్నారు? డీజ్ ఎడిట్ లవ్ అంటున్నారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మీరు? కొత్తగా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, లైక్ అయితే ఇవ్వండి. అయ్యో ఎందుకండి అలాగా? Sorry. My name is Srinivas. My name Sadhna Sadhana. Thank you. Kadapa నుంచి చూసినందుకు thank you అండి. సో నార్మల్గా అయితే మెసేజ్ పిన్ చేయండి ప్లీజ్. ఇంకా వీడియోస్ చూస్తూ లైక్స్ ఇవ్వండి, కొంచెం సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. So please support. రాజు గారు hi, good evening. Welcome back my live. Thank you లైవ్కి వచ్చినందుకు. హాయ్ మేడం అంటున్నారు. హలో అండి రేష్మా గారు, ఎలా ఉన్నారు? చాలా రోజులకి బాగున్నారా? బేబీస్ ఎలా ఉన్నారు? Baby boy and baby madam fourth like అంటున్నారు. Thank you. Seven thirty వరకు కొత్త వలసలోనే ఉన్నారా? ఓ వావ్. అయితే నేను మార్నింగ్ వచ్చాను, నువ్వు ఈవినింగ్ వచ్చావు. నైసా మేడం? ఓకే.